హలో అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రేపు వచ్చేటువంటి పాడ్యమి మనకి కార్తీక పాడ్యమి కదా. మనం ఆ రోజు దాన్ని polipadyami అని కూడా అంటాము. పాడ్యమి స్నానం చేస్తాం కదా మార్నింగే లేచి. ఇప్పుడైతే ఈ వీడియోలో ఆ రోజు ప్రత్యేకంగా ఖచ్చితంగా మనము వినాల్సినటువంటి కథని నేనైతే మీకు ఈ వీడియోలో వినిపిస్తానండి. అలాగే డిస్ప్లే అవుతున్న వీడియో అనేది మేము మొన్న అమరావతి వెళ్ళాము, అలాగే తర్వాత సముద్ర స్నానానికి కూడా వెళ్ళాము. ఆ వీడియో క్యాప్చర్ చేశాను అనమాట. బ్యాక్గ్రౌండ్లో అది రన్ అవుతూ ఉంటుంది. నేనేమో poli swargam కథ చెప్తాను, వినండి. మీరు ఈ కథని మనం చదివితే చాలా మంచిదండి. ఈ కథని చదవటం రాని వాళ్ళు వేరే వాళ్ళు చదివేటప్పుడు విన్నా సరే మనకి ఫలితం అయితే ఉంటుంది. కాబట్టి అందరూ కూడా శ్రద్ధగా వినండి. ఇకైతే కథలోకి వెళ్దామన్నమాట. పూర్వం ఒక పల్లెటూరులో ఒక చాకలి కుటుంబం జీవిస్తూ ఉండేది. వారికి ఏడుగురు కుమారులు. ఏడుగురు కుమారులకు ఏడుగురు భార్యలు ఉండేవాళ్ళు. ఆ ఏడుగురు భార్యల్లో చివరిదైన పోలి అనే అమ్మాయి గలదనమాట. ఆమె చాలా బీద కుటుంబం నుంచి వచ్చింది. అందువల్ల అత్తగారు పోలిని కొద్దిగా వివక్ష చూపిస్తూ ఉండేది. ఒకానొక కార్తీక మాసమున అత్తగారు మిగిలిన ఆరుగురు తోడుకోడళ్ళు మొత్తం అంతా పని పోలికి అప్పగించి నది స్నానానికి వెళ్ళిపోతుండేవారు. మొత్తం పని భారం అంతా తనే చూస్తుండేదనమాట. కార్తీక మాసం చివరి రోజున అంటే కార్తీక అమావాస్య రోజున పోలి అనుకుందనమాట. ఏమని, నేను కూడా నదికి వెళ్ళి స్నానం చేసి దీపం వదిలిపెట్టాలి అని మనసులో కార్తీక మాసం అంతా కూడా అనుకునేది. కానీ కార్తీక మాసం మొత్తం కుదరలేదు కాబట్టి చివరి కార్తీక అమావాస్య రోజైనా చేయాలనుకుంది. అయినప్పటికీ అత్తగారికి తోడుకోడలకు భయపడి వెళ్ళలేకపోయేదనమాట. కార్తీక అమావాస్య రోజున అత్తగారు ఆరుగురు తోడికోడళ్ళు నదీ స్నానానికి వెళ్ళేటప్పటికి పోలి అనుకున్నది, నేను కార్తీక మాసం అంతా కూడా ఒక్క దీపం కూడా వెలిగించలేకపోయాను. ఈరోజు అమావాస్య కనుక ఈ రోజైనా పరమేశ్వరుడికి కనీసం ఒక్క దీపమైన వెలిగించుకుందాం అనుకుంది. తమ పెరడులో ఉన్న పత్తి చెట్టు నుండి పత్తిని తీసుకొని దానిని వత్తిగా చేసి పెరుగు చిలకగా వచ్చిన వెన్నెను కరిగించి ఆవు నెయ్యి చేసి చిన్న ప్రమిదను తీసుకొని ఆ ఆవు నెయ్యిలో తడిపిన వత్తిని ప్రమిదలో ఉంచి దీపారాధన చేసిందనమాట. చివరికి ప్రమిదను నదిలో వదలాలి అనుకుంది. కానీ అత్తగారి భయంతో ఇంట్లోనే చాకలి బాణ, వాళ్ళు చాకలి వాళ్ళండి, చాకలి బాణలో నీళ్లు పోసేసి ఆ బాణలో ఈ ప్రమిదను వదిలింది. ఎంతో భక్తిభావంతో పోలి చేసిన ఈ దీపారాధన కాంతులనేవి ఆకాశంలో ఇంద్రధనుసుగా మారిపోయాయంట. అలా అవ్వడం వల్ల ఏం జరిగిందంటే పోలికి చాలా భయమేసింది. తను అత్తగారికి చెప్పకుండా ఇంట్లో దీపం వదలడం వల్ల తను వస్తే అరుస్తారేమని భయపడి ఆ దీపపు కాంతులు అత్తగారికి కనిపించకుండా ఉండాలని ఒక చిల్లులు పడిన బాణం తీసుకొని ఆ ప్రమిదపై ఉంచిందనమాట. ఆ చిల్లుల్లో నుంచి ఆ దీపం యొక్క కాంతి అనేది నేరుగా వైకుంఠం దాకా వెళ్ళిందంట.
ఆ దీపపు కాంతి నేరుగా వైకుంఠం వెళ్ళేసరికి విష్ణుమూర్తి పోలి భక్తికి ఆనందపరవశుడై విష్ణుదూతలను పంపి పోలిని పుష్పక విమానంలో తీసుకురమ్మన్నాడంట. అప్పుడు విష్ణుదూతలు పోలి వద్దకు వచ్చి వాళ్ళు వచ్చిన పని చెప్పారు. మమ్మల్ని విష్ణుమూర్తికి పంపించారండి, మీరు చేసిన భక్తికి తను మెచ్చి మిమ్మల్ని మాతో పాటు వైకుంఠానికి తీసుకురమ్మని. అందుకు పోలి, అయ్యా నేను ఈ కార్తీక మాసం అంతా దీపారాధన చేయలేదు, ఈ అమావాస్య నాడు మాత్రమే దీపారాధన చేశాను. నేను కాకుండా మా ఊర్లో నా పేరు కలవారు ఇంకా చాలామంది ఉన్నారు, మీరు పొరపడి నా వద్దకు వచ్చుంటారని పోలి ఆ దేవదూతలతో అన్నదనమాట. అది విన్న దేవదూతలు, లేదమ్మా మేము నీ వద్దకే వచ్చాము, విష్ణుమూర్తి నిన్ను తీసుకురమ్మనే మమ్మల్ని పంపించారు, మేమేమీ పొరపడలేదు అని తనకు చెప్తారు. పోలి ఇంటికి పుష్పక విమానం వచ్చిన వార్త విన్నటువంటి ఆమె అత్తగారు, ఆమె తోడికోడళ్ళందరూ కూడా అసూయపడ్డారు. కార్తీక మాసం అంతా దీపారాధన మేము చేస్తే ఈ ఒక్కరోజు దీపారాధన చేసిన పోలికి స్వర్గప్రాప్తి ఏమిటని అసూయపడ్డారు. పోలి చివరికి ఆ దేవదూతలతో వెళ్ళడానికి నిరాకరిస్తే విష్ణుదూతలు పోలిని ఒప్పించి పుష్పక విమానంలో పోలిని వైకుంఠానికి తీసుకెళ్లారనమాట. ఈ కథను ఎవరైతే భక్తి శ్రద్ధలతో వింటారో, చదువుతారో వారికి అష్టైశ్వర్యాలు లభిస్తాయి. ఇక్కడ మనం గమనించవలసింది ఒక విషయం ఏంటంటే, పోలి పరమేశ్వరుడికి దీపారాధన చేసింది, కానీ విష్ణుమూర్తి ఆమెకు వైకుంఠ ప్రాప్తి కలిగించాడు. దీనిని బట్టి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే శివకేశవ భేదం లేదన్నటువంటిది సత్యం. కాబట్టి ఈ పోలి కథ నుంచి మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఎన్ని రోజులు దీపారాధన చేశాము, ఎన్ని ఒత్తులు వెలిగించాము, ఎంత ఆవు నెయ్యి పోసాము, ఎన్నిసార్లు దేవాలయాలకు వెళ్ళొచ్చాము అనేది కాదండి. ఎంత భక్తి శ్రద్ధలతో ఆ వెలిగించే దీపాన్ని అనేది వెలిగించామనేది మాత్రమే భగవంతునికి చేరుతుంది. కార్తీక మాసంలో ఏ రోజు దీపాన్ని వెలిగించలేకపోయినా ఈ polipadyami రోజు ముప్పై ఒత్తులతో దీపం వెలిగించి నీటిలో వదిలితే ఆ మాసమంతా దీపారాధన చేసిన పుణ్యం వస్తుంది. కొంతమంది ముప్పై ఒత్తులు సరి సంఖ్య అనుకుంటే పదకొండు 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 చొప్పున మూడు ఒత్తులు, మూడు పదకొండుల ముప్పై మూడు ఒత్తులని కలిపి కూడా అరటి దొప్పల్లో వదులుతారనమాట. వీలైతే ఈ రోజున బ్రాహ్మణులకు దీపాన్ని లేదా స్వయం పాకాన్ని దానం చేస్తారు. తెలుగు వాళ్ళు ఏం చేస్తారంటే ఇటు పోలిని అటు దీపాన్ని కూడా శ్రీ మహాలక్ష్మి రూపంగా భావిస్తాం కాబట్టి చాలామంది ఈ పోలి దీపాలను అమావాస్య రోజున కాకుండా మర్నాడు వచ్చే పాడ్యమి రోజున కూడా వెలిగించుకుంటారు. అందుకే దీన్ని polipadyami అంటారు.
అయితే ఈ పోలిపాడ్యమి రోజు వీళ్ళున్న వాళ్ళు దగ్గరలో ఉన్న నది దగ్గరికి వెళ్ళి స్నానం చేసి అక్కడైతే దీపాలను వదులుతారు. అలాంటి అవకాశం లేని వాళ్ళందరూ కూడా ఏం చేస్తారంటే ఇంటి దగ్గరే స్నానం చేసి చక్కగా పూజ చేసుకొని తులసి కోట ఉంటే అక్కడి కూడా దీపం పెట్టేసి బయట వెన్నెల ఆరు బయట ఆ కిరణాలు వెన్నెల కిరణాలు అనేవి పడే చోట బ్రహ్మముహూర్తంలో మనం ఒక టబ్బు కానివ్వండి, నీళ్ళు బేసిన్ కానీ తీసుకొని దానిలో నిండుగా నీళ్లు తీసుకొని ఆ బేసిన్కి మనము గంధము కుంకుమ పెట్టేసి చక్కగా నీటిలో పసుపు కుంకుమ అక్షింతలు పూలు అన్నీ వేసేసి మనం అరటి దప్పల్లో వెలిగిస్తామన్నాం కదా, అరటి దప్పలకి చిన్న ఘాట్లు చేసుకొని దానిలో ఆ ఒత్తులు చెప్పాను కదండి, పదకొండు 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 మూడు పదకొండులో ముప్పై మూడు ఒత్తుల్ని పెట్టేసి, అంటే ముందు రోజే వాటిని మనము ఆవు నేతిలో నానపెట్టుకున్నాం అనుకోండి చక్కగా వెలుగుతాయి. అలా కుదరని వాళ్ళు మర్చిపోయిన వాళ్ళు అప్పటికప్పుడు కూడా మనము ఆవు నేతిలో ముంచేసి ఆ ఒత్తుల్ని వెలిగించుకొని ఆ ఒత్తికి ఆ అరటి దొప్ప కూడా పసుపు గంధంతో కుంకుమ వాటితోటి మనము అలంకరించి పూలు పెట్టేసి ఆ నీళ్ళల్లో వదిలేయాలన్నమాట. ఆ వదిలిన చోటే అందరూ ఏం చేస్తారంటే టెంకాయ కూడా అక్కడే సమర్పించుకుంటారనమాట కింద కొట్టేసి. తర్వాత కొంతమంది ప్రసాదంగా పొంగలి కూడా నైవేద్యం అనేది పెడతారు. మనం ముందు చెప్పుకున్న విధంగానే ఎంత ఆడంబరంగా పూజలు చేశామనేది కాదండి ముఖ్యము, మనం ఎంత భక్తి శ్రద్ధలతో చేశాము అనేది మాత్రమే ముఖ్యం అనమాట. అండి పోలిపాడ్యమి రోజు మనం చేయాల్సినటువంటి పూజా విధానం అలాగే మనము చదువుకోవాల్సినటువంటి కథ అనేది నాకు తెలిసినంత వరకు చెప్పాను. ఇక అయితే వీడియోలో కనిపిస్తున్నట్టు మేమైతే నా సముద్ర స్నానానికి వెళ్ళాం అనమాట, బాపట్ల సూర్యలంక దగ్గర. అక్కడ నేను అలాగే ఇద్దరం కూడా అందరూ ఏంటో శివలింగాల్లాగా కొంచెం మట్టి అలా పెడుతుంటే మేము కూడా వాళ్ళని చూసి పెడదామని అలాగా పెట్టేసి పసుపు కుంకుమ పూలు అన్నిటితోటి డెకరేషన్ చేసేసి దీపం అయితే వెలిగిస్తున్నాము. మొన్న అమరావతి వెళ్ళినప్పుడు కూడా మూడు వందల అరవై ఐదు ఒత్తులు వెలిగించి అక్కడైతే నీటిలో దీపాలు అనేది వదిలాము, మీరు వీడియోలో చూసుంటారు. అలాగే ఇక్కడ సముద్రం ఒడ్డును కూడా అందరు దీపం వెలిగిస్తే మంచిదంటారు కదా కార్తీక మాసంలో, కాబట్టి మేము అక్కడ దీపం వెలిగించడానికి అరేంజ్మెంట్స్ చేస్తున్నాము. మనకి కార్తీక మాసంలో ముఖ్యం ఏంటంటే స్నానము దీపము రెండు కదా, కాబట్టి సముద్ర స్నానం చేసి వచ్చి కాబట్టి అక్కడ మేము దీపం అయితే వెలిగించడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. మేమైతే అమరావతికి వెళ్ళినప్పుడు అక్కడ కృష్ణానదిలో దీపం వదిలాం కదా, అక్కడ అయ్యగారు మా గోత్రనామాలు చదివి గోదానం అలాంటివి చేయించుకున్నారనమాట. వెండి ఆవు దూడ బొమ్మ ఇచ్చి తనేవో శ్లోకాలు కొన్ని అయితే చెప్పేసి ఆ దానంలాగా తీసుకున్నారు, మమ్మల్ని అయితే ఆశీర్వదించారనమాట. అప్పుడు తను మాకు చెప్పినటువంటి ఒక మంచి విషయం ఏంటంటే, నేను దాన్ని బాగా కనెక్ట్ అయ్యాను. ఎప్పుడు మనం కూడా భార్యాభర్తలు అనేవి భార్యాభర్తల మధ్య మెయిన్ కలహాలు రాకుండా ఉండాలి, అప్పుడే దాని కుటుంబం అనేది బాగుంటుంది. అలాగే మనం దీపం వెలిగించాము, అన్ని ఒత్తులు వెలిగించాము, లేకపోతే ఆ దర్శనాలకు వెళ్ళాము, ఇక్కడికి వెళ్ళాము, పుణ్యక్షేత్రాలకు, అది కాదండి ముఖ్యము. ఇంట్లో తల్లి తండ్రిని అత్తామామని కనీసం సంవత్సరంలో ఒకసారైనా వాళ్ళ పాదాలకి గంధము బొట్లు పెట్టేసి కుంకుమతోటి వాళ్ళ చుట్టూ కూడా కొన్ని ప్రదక్షిణలు చేసి వాళ్ళని ఎప్పుడూ కూడా గౌరవంగా చూసుకున్నప్పుడు మాత్రం ఇల్లు ప్రశాంతంగా ఉంటుంది. తద్వారా అన్నీ కూడా సత్ఫలితాలు కలుగుతాయని అయ్యగారు మాకైతే చెప్పడం జరిగింది. ఆ విషయం అయితే నాకు చాలా బాగా నచ్చిందండి. నేను ఇంతవరకు అయితే అమరావతి ఎప్పుడు కూడా వెళ్ళలేదన్నమాట. ఫస్ట్ టైం ఈ కార్తీక మాసంలో ఇక వెళ్ళాలని ఖచ్చితంగా నేనైతే డిసైడ్ అయ్యి గుంటూరు వెళ్తే అక్కడ నుంచి మా అన్నయ్య వాళ్ళు మేమైతే వెళ్ళొచ్చామన్నమాట. ఆ కోరిక తీరిందనమాట ఈ కార్తీక మాసంలో. ఇక అయితే ఈ వీడియో వచ్చేసి పూరి బర్త్డే రోజు అక్కడ అమ్మవారి గుడికి వెళ్ళాక అది తీసిన అనమాట. కొంచెం క్లిప్ యాడ్ చేశాను. ఇదండి టోటల్ వీడియో వచ్చేసి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ మధ్య వీడియోస్ అనేసి టైం లేక అసలు పెట్టట్లేదు అనమాట. వర్క్ ఇంట్లో పనే సరిపోతుంది. కాబట్టి ఈ పోలిపాడ్యమికి మీకు ఎవరికైనా ఉపయోగపడుతుందని ఈ వీడియో అయితే తీసి నేనైతే వాయిస్ ఇచ్చాను. కాబట్టి ఈ పోలి కథను విని చదివి అందరూ కూడా ఆ శివుని ఆశీస్సులు పొందుతారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకు ఎంతో మోటివేషన్గా ఉంటుంది. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోస్ తోటి, ఇన్ఫర్మేటివ్ వీడియోస్ తోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. Bye bye.